రోగాలు వస్తే వైద్యం చేసుకోవడం మంచిదా, అసలు రోగమే రాకుండా చేసుకోవడం మంచిదా? ఈ ప్రశ్న ఎవరిని అడిగినా వచ్చే సమాధానం స్పష్టం. రోగం వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్ళి రకరకాల పరీక్షలు చేయించుకొని మందులు వాడి తగ్గించుకొని మామూలు అయ్యే కంటే అసలు జబ్బే రాకుండా చేసుకోవడం మంచిది కదా అనేది ఎవరైనా సమాధానం చెప్తారు. Prevention is better than cure. రోగానికి వైద్యం కన్నా రోగ నిరోధం మిన్న. ఇది జన విజ్ఞాన వేదిక స్లోగన్. వీటిలో అతి ముఖ్యమైన అంశాన్ని మనం పరిశీలిద్దాం. మంచినీళ్ళు కలుషితమైతే వీటి వల్ల వచ్చే రోగాలు వెనకబడ్డ దేశాల్లో లేదా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి అనుకుంటున్న మనలాంటి దేశాలలో నూటికి యాభై వంతుల రోగాలు ఈ నీళ్ళ చుట్టూ ఉండే రోగాలే. అంటే ఈ నీళ్ళకి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటే నూటికి యాభై రోగాలు మనం రాకుండా చేయొచ్చు. వస్తే వైద్యం కాదు, రాకుండా చేయొచ్చు. ఈ నీళ్ళ గురించిన జాగ్రత్తలు ఏంటి? తాగే నీళ్ళు కలుషితమైన జబ్బులు వస్తాయి, అన్నం కలుషితమైన జబ్బులు వస్తాయి. జబ్బున్నటువంటి వ్యక్తి యొక్క మలము నీళ్ళలో కానీ ఆహారంతో కానీ కలిసిపోయిన జబ్బులు వస్తాయి. మలమూత్రాల మీద వాలిన ఈగలు తమ కాళ్ళకి ఈ క్రిములను అంటించుకుని వచ్చి అన్నం మీద, మంచినీళ్ళ మీద, మూతుల మీద, చేతుల మీద కూడా రోగాలు వస్తాయి. కాబట్టి రోగాలు వచ్చే దీని అంతటిని కలిపి రోగశాస్త్రంలో ఫీకో ఓరల్ రూట్ అని అంటారు దీన్ని. ఫీకో అంటే ఫీసెస్ అంటే మలమని, ఓరల్ అంటే నోరు. ఈ మలం దగ్గర నుంచి ఈ క్రిములు నోటి దాకా వస్తే ఈ జబ్బులు వస్తాయి అని అర్థం. వీటిలో ప్రధానమైన జబ్బులు గ్యాస్ట్రోఎంటరైటిస్ లేదా అతిసార వ్యాధి, కలరా, అమీబియాసిస్, టైఫాయిడ్, పోలియో, పసిరికలు, పొట్టలో పురుగులు, పొట్టలో టీబీ జబ్బు, జియార్డియాసిస్ అని ఇట్లాంటి జబ్బులు పది ఉన్నాయి ముఖ్యమైనవి. వీటిలో ఒక అతిసార వ్యాధితోనే ఏడాదికి పిల్లలు పది లక్షల మంది చచ్చిపోతున్నారు ఈ దేశంలో ఒక అతిసార వ్యాధితోనే. అంటే ఇది ఎంత ప్రమాదకరంగా జబ్బులు ఉన్నాయో మనం అర్థం చేసుకోవాలి. ఈ పది రోగాల్లో సంవత్సరానికి ఒక మనిషికి ఒక్క రోగం వచ్చిందనుకున్నా రెండు మూడు వేలు ఖర్చు అయిపోవడమే. రాకుండా చేసుకుంటే అసలు ఈ ఖర్చు అంతా మిగులుతుంది కదా అనేది పాయింట్. అందుకనే నీళ్ల గుండా లేదా కలుషితం కాకుండా చేసుకోవడం ద్వారా రోగాలు నివారించడానికి పద్ధతులు ఏంది? మొట్టమొదట అత్యంత సింపుల్ విషయం, గోళ్ళు పొట్టిగా కత్తిరించుకోవాలి.
ఈ గోళ్ళు పెంచుకున్నందువలన గోళ్ళల్లో చేరిన మట్టిలో కొన్ని మిలియన్ల కొద్దీ రోగజీవులు ఉంటాయి. మనం ఆహారం తినేటప్పుడు మనకు తెలియకుండానే ఈ రోగజీవులు మన ఆహారంలోకి వెళ్ళిపోతాయి. వారానికి ఒక్కసారి కనీసం గోళ్ళని పొట్టిగా కత్తిరించుకోవాలి. ఇది పిల్లలకి ఇంట్లో మనం నేర్పాలి, స్కూల్లో టీచర్లు కూడా పిల్లలకి నేర్పాలి. ఎలా కత్తిరించుకోవాలని సమస్య వచ్చింది. నీళ్ళు కట్టరు కొనుక్కోవాలని సమాధానం చెప్పారు పిల్లలు చాలా చోట్ల స్కూళ్ళల్లో మేము ఈ ప్రశ్న వేసినప్పుడు. నీళ్ళు కట్టరు ముప్పై నుంచి నలభై రూపాయలు అవుతుంది, అది కొనడానికి డబ్బులు లేవు కదా అని మేము అన్నాం. పిల్లల్లోనే ఒకరు లేచి బ్లేడ్తో కత్తిరించుకోవాలి సార్ అని అన్నాడు. బ్లేడ్ ఎక్కడుంది అన్నాం. షాపులో కొనుక్కొచ్చుకోవాలి సార్, రెండు రూపాయలకు వస్తుంది అన్నాడు. రెండు రూపాయలు కూడా లేవు, ఇప్పుడు ఎలా అని అడిగాం. పిల్లలు చాలా తెలివిగలోళ్ళండి. వాళ్ళలో పిల్లవాళ్ళు లేచి, సార్ సార్ మా ఇంట్లో బ్లేడ్ ఉంది, మా నాన్న గడ్డం గీసుకుంటూ అది మొద్దుపోయిందని చెప్పి గూట్లో పడేసినాడు, ఇరగదీస్తే ఇద్దరు వాడుకోవచ్చు, మరలా మధ్యకి ఇరగదీస్తే నలుగురు వాడుకోవచ్చు అని చెప్పి జవాబు చెప్పాడు. తర్వాత ఇంకో ప్రశ్న అడిగాం, మరి బ్లేడ్తో గోలు తీసుకోవాలంటే మరి చేతులు కోసుకునే ప్రమాదం ఉంది కదా అన్నాం. దీనికి ప్రాక్టికల్గా మాకు తెలిసిన జవాబు ఏంటంటే, మూడవ తరగతి వయసు పైన ఉన్న పిల్లలు గోళ్ళు తీసుకునేటప్పుడు చేతులు కోసుకోవడం దాదాపు జరగలేదు, బ్లేడ్తో తీసుకున్నా కూడా. వేలని కొద్దిసేపు నీళ్ళల్లో నానబెట్టి తర్వాత గోళ్ళు తీసుకుంటే తేలిగ్గా దిగుతాయి. పిల్లల్ని గోళ్ళు తీసుకురమ్మని మూడవ తరగతి పిల్లలకి మేము చెప్తే వాళ్ళు మొదటి రెండు మూడు సార్లు గొగ్గిరి గొగ్గిరిగా తీసుకున్నారు, కొంత భయం భయంతోనే బ్లేడ్ దిగుతుందని. రెండు మూడు సార్లు అయ్యేటప్పటికి నీట్గా తీసుకోవడం నేర్చుకున్నారు వాళ్ళు. కాబట్టి పిల్లలు నేర్చుకోగలరు. మరీ పిల్లలు చిన్నపిల్లలు అయితే తల్లు తల్లులు కొంతమంది నోటితో కొరుకుతారు గోళ్ళని. అలా నోటితో కొరికితే ఈ పిల్లల గోళ్ళల్లో ఉండే మట్టి తల్లి నోట్లోకి పోయినట్టేగా. కాబట్టి నోటితో కొరికే పద్ధతి పిల్లలు చేసినా పెద్దలు చేసినా అనారోగ్యకరమైన పద్ధతి. గోలు తీసేయటమే, లేదా నెయిల్ కట్టర్ బ్లేడ్ ఏదో ఒకటి ఉపయోగించి తీయటమే. ఈ మధ్యకాలంలో మా జన విజ్ఞాన వేదికకు సంబంధించినటువంటి ఒక సీనియర్ కార్యకర్త రాధాకృష్ణమూర్తి గారిని, ఈయన అనంతపురంలో ఉంటాడు. ఈయన చిన్న పరికరాన్ని కనుక్కున్నాడు. ఇదే పెద్ద పరికరం అంటే పరికరం కాదు, అది హండ్రెడ్ కౌంట్ ఉండే శాండ్ పేపర్. ఈ శాండ్ పేపర్తో మనం కొయ్యల్ని గోకటానికి వాడతాం. ఈ శాండ్ పేపర్ ఒక ముక్క ఏడెనిమిది ఎడల్పు ముక్క తీసుకుని గోళ్ళను కానీ రుద్దితే గోళ్ళు పొట్టి అవుతాయి. చాలా సింపుల్ పద్ధతి ఇది. నీళ్ళు కట్టరక్కర్లా, బ్లేడ్ అక్కర్లా. దీన్ని పాపులర్ చేయడం చాలా అవసరమండి. ఆయన సుగోరు అని పేరు పెట్టి, సు అంటే మంచి, గోరు అనే పేరు పెట్టి దాన్ని మా అందరికీ ప్రచారం చేస్తూ ఉన్నాడు. అంటే ఇలాంటి చిన్న చిన్నవే మన జీవితాలు చాలా మార్పు చేస్తాయనేది నా అభిప్రాయం. గోళ్ళు తీసుకోవడం మొదటి పని.
ఈ పని మనమే చేసుకోవాలి. స్వచ్ఛ భారత్ అనేది చెప్పాడు కాబట్టి మోడీ గారు వచ్చి చేయాలని చెప్పి ఆశపడకాకండి, ఎవరు కాలేజ్ చేసుకోవాల్సిన పని ఇది. రెండో పని, అన్నం తినబోయే ముందు మల విసర్జన తరువాత సబ్బుతో చేతులు కడుక్కోవాలి. ఇది చాలా సింపుల్. మన ఇంట్లో సబ్బు ఉంది, స్నానం కోసం తెచ్చుకున్నాం. ఈ రెండు సందర్భాల్లో సబ్బుతో చేతులు కడుక్కొని ఆహారం తినాలంటే ముందు కడుక్కోవాలి, మల విసర్జన తర్వాత కడుక్కోవాలి. మరి హై స్కూల్లో పిల్లలకి మధ్యాహ్నం భోజనం పెట్టినప్పుడు సబ్బులు పెట్టమని చెప్తా ఉన్నాం. సబ్బు పెడితే ఆ సబ్బులు రెండో రోజుకు ఉండవు. కాబట్టి దీనికి చిన్న పరిష్కారం ఉంది మేము సూచించేది. మన ఇళ్లల్లో బాత్రూంలో సబ్బు వాడుకుంటూ వాడుకుంటూ చివరి కరిగి చిన్న ముక్క కింద మారుతుంది. ఈ చిన్న ముక్కను వాడడానికి కూడా ఇష్టపడం. ఇలాంటి ముక్కను కాగితంలో చుట్టుకొని పిల్లలు తమ స్కూల్ బ్యాగులు వేసుకుని వెళ్ళొచ్చు. తాము మధ్యాహ్నం భోజనం చేసే టైంలో ఈ ముక్కను ఉపయోగించుకొని చేతులు కడుక్కోవడం, మళ్ళీ కాగితంలో చుట్టుకొని మళ్ళీ సంచిలో పెట్టుకొని రావచ్చు. ఇది చాలా సింపుల్గా చేయగలిగే పని. మేము ఒక చోట కలెక్టర్ గారికి సమస్య చెప్తే ప్రతి స్కూల్కి సబ్బులు ఇచ్చి ఏర్పాటు చేస్తానని చెప్పి భీకరంగా ప్రతిజ్ఞ చేశాడు ఆయన. ఆయన మంచిదే చేశాడు. ప్రతి స్కూల్కి సబ్బులు వెళ్ళిపోయినాయి, ఒక్కసారి వెళ్ళిపోయినాయి. ఈ సబ్బు ఒక నెల ఉండాల్సిన సబ్బు రెండు రోజులకి మాయమైపోయింది. ఎవడు మాయం చేసి ఎవడు కనుక్కోలేడు. మళ్ళీ రెండో నెల సంగతి ఏంది? ఇట్లాంటి సమస్యలకి పరిష్కారం మేము చెప్పేది సులభమైంది. ఇంట్లో మిగిలిన సబ్బు ముక్కని పిల్లవాడు ఎంట తెచ్చుకొని ఆడి అతనికి బాధ్యత, అమ్మాయికి అబ్బాయికి బాధ్యత పెరుగుతుంది. మన సబ్బు ముక్క మనం జాగ్రత్తగా వాడుకోవాలని ఈ పద్ధతి చేయటం సరైంది. ఇది కూడా మనం చేసుకోవాల్సిందే, స్వచ్ఛ భారత్ వాళ్ళు ఏం చేయరు. ఇక మూడవ జాగ్రత్త, అన్నం మీద మంచినీళ్ళ మీద ఈగలు వాలకుండా మూతలు పెట్టుకోవాలి. బిందెలు తపేలాలు కొనుక్కున్న మనము మూతలు కొనుక్కోవడం కష్టమా? ఎటు కొనుక్కొనే ఉన్నాం కదా, ఆ మూతలు పెట్టాలి. నీళ్లు ముంచుకునేటప్పుడు చేతులు కడుక్కోకుండా బుడుంగన గ్లాసు ముంచటం ఇలాంటి పనులు చేయకూడదు. ఇలా చేస్తే మన చేతుల్లోని మట్టి వెళ్తుంది. ఇంట్లో నీళ్లు ఒకవేళ వాడుకోదలుచుకుంటే తూము ఉన్నటువంటి డ్రమ్ములో కానీ వాడుకుంటే ఆ నీళ్ళని పట్టుకోవడం సులభం, ముంచే అవసరం తప్పుతుంది. ప్రభుత్వం వాళ్ళు రక్షిత మంచినీటి సరఫరా పథకం కింద స్వచ్ఛమైన నీళ్లు మనకి ఇచ్చినా ఆ నీళ్లు మన దగ్గరికి వచ్చే వరకు స్వచ్ఛంగానే ఉంటాయి. ఆ నీళ్ళని తీసుకొచ్చి బిందెలో చేతులు పెట్టేసామనుకో మళ్ళీ స్వచ్ఛంగా కాకుండా పోతాయి. కాబట్టి చేతులు సంబంధించిన జాగ్రత్త అనేది యూనివర్సల్, ఇది తప్పదు. మూతలు, చేతులు, గోళ్ళు ఈ మూడు ఫండమెంటల్గా మూడు మూడు అంశాలు. ఇక నాలుగో అంశం కొంచెం ప్రభుత్వారి సహకారంతో మనం చేయగలిగేవి, ఆరు బయలు మల విసర్జన చేయకూడదు. అలా చేస్తే వర్షాలు పడ్డప్పుడు ఈ మలమంతా కొట్టుకొని చెరువుల్లోకి, బావుల్లోకి, కాలువల్లోకి, నదుల్లోకి వస్తుంది. ఈ నీళ్ళను మనం ఉపయోగించినప్పుడు ఈ మలంలో ఉన్న క్రిములన్నీ మన కడుపులోకి వెళ్ళే ప్రమాదం ఉంది. అందుకని ఈ పనిని కూడా మనం చేయకూడదు. దాని బదులు లెట్రిన్లు ఉపయోగించుకోవాలి. ఒకప్పుడు ప్రభుత్వం వారు సామూహిక లెట్రిన్లను కట్టించారు, ఊరికి ఒక లెట్రిన్.
అవి ఎంత అందంగా కట్టించారంటే మొదటివాడు లెట్రిన్లో కూర్చున్నాడు, రెండోవాడు తలుపు దగ్గర కూర్చున్నాడు, మూడోవాడు గేటు దగ్గర కూర్చున్నాడు. క్లోజ్, ముగ్గురుది అయిపోయింది ఆ లెట్రిన్ కథ. ఇప్పుడు ఆ లెట్రిన్లన్నీ గ్రామాల్లో ఉన్నాయి, గబుతమ్మ కంపలు మొలుచున్నాయి, ఒక్కడు కూడా ఉపయోగించుకోవట్లా. ఎక్కడో సిటీలో అలాంటి లెట్రిన్ ఉంటే ఉపయోగించుకుంటారు, అది కూడా నీళ్ల సప్లై ఉంటేనే ఉపయోగించుకుంటారు. చాలా ఫండమెంటల్ విషయం ఇది. ఈ రకమైన సామూహిక లెట్రిన్లు పనిచేయటం లేదని గుర్తించిన ప్రభుత్వం ఆరు లక్షల గ్రామాలకి సామూహిక లెట్రిన్లు కట్టించి ఒక్కో లెట్రిన్ దగ్గర లక్ష లక్ష ఖర్చు పెట్టి ఆరు లక్షల లక్షలు ఖర్చు పెట్టి ఇప్పుడు అవి పనిచేయటం లేదని పగలగొట్టడానికి పదివేలు లెక్కన కాంట్రాక్ట్ ఇచ్చినారు. ఎంత అద్భుతమైన పని! ప్రజలను అడిగితే చెప్తారు కదా ఈ లెట్రిన్ ఉపయోగిస్తారో లేదో. ఈ రకమైన ప్రజలను భాగస్వాములు చేయకపోతే ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి దండ ఖర్చులు అవుతూ ఉంటాయి. జన్మ డబ్బే కదా పోయేది, నాయకుల డబ్బులు పోతుందా? ఇది కొంచెం ఆలోచించాలి. ఇప్పుడు ఇండివిజువల్ లెట్రిన్స్, వ్యక్తిగత లెట్రిన్స్ అనే కన్సెప్ట్ని తీసుకొచ్చారు. వ్యక్తిగత లెట్రిన్ కానీ కట్టించుకుంటే ప్రభుత్వం వారు దాదాపు పదహైదు వేలు డబ్బులు ఇస్తామని కూడా చెప్పారు. సమస్య అదొక్కటే కాదు, జనానికి లెట్రిన్లో కూర్చోవాలనే కోరిక కలిగించకుండా కేవలం లెట్రిన్ కట్టించుకోమంటే కట్టించుకోడు. మేము గ్రామానికి కార్యక్రమానికి వెళ్ళి ఈ గ్రామంలో ఉపయోగించడానికి పనికొచ్చే లెట్రిన్ను దాన్ని పరిశీలిస్తే నూట నలభై లెట్రిన్లు చూస్తే రెండు లెట్రిన్లు ఉన్నాయి పనికొచ్చేవి. ఒక లెట్రిన్లో కట్టెపుల్లలు పెట్టారు. ఏమయ్యా కట్టెపుల్లలు పెట్టావంటే వానకు తడిస్తే ఎట్ట సార్ ఇవి అని అంటాడు ఆయన. ఇంకో లెట్రిన్లో మేకను కట్టేసినాడు ఒక ఆయన. నువ్వు మేకలను కట్టేసినవి ఏంటంటే మనకేముంది సార్, వర్షాలకు తడిస్తే తలకాయ గుడ్డేసి తుడుచుకుంటే అయిపోద్ది, మేకల్లాంటివి తడిస్తే చచ్చిపోతాయి కదా. చాలా మంచి ఆర్గ్యుమెంటే. అంటే వాళ్ళకి లెట్రిన్లు అనేవి రోగాలు రాకుండా చేస్తాయనే విషయం ఎక్కించినందువలన ఇట్లాంటివి అవుతాయి. మేము గంగదేవపల్లి మోడల్ గ్రామం వరంగల్ జిల్లా వెళ్ళాం. అక్కడ సర్పంచ్ గారితో మాట్లాడుతూ మీ ఊళ్ళో అందరికీ లెట్రిన్లు ఉన్నాయని అడిగాం. మూడు వందల యాభై ఏళ్ళకి మూడు వందల యాభై ఏళ్ళకి లెట్రిన్లు ఉన్నాయండి అన్నాడు. లెట్రిన్లు కట్టడానికి ఎంత సమయం పట్టింది అన్నాం. ఆరు నెలలు అందరూ కట్టించేసామన్నారు. ఇప్పుడు మేము అసలైన ప్రశ్న వేసాం, ఈ లెట్రిన్లలో జనాన్ని కూర్చోబెట్టడానికి, ఆ ఎడ్యుకేట్ చేయడానికి మీకు ఎంతకాలం పట్టింది అన్నాం. మూడు సంవత్సరాలు పట్టింది అన్నారు. అంటే లెట్రిన్ కట్టడం సులభం, లెట్రిన్లు ఉపయోగించుకోమని ఎడ్యుకేట్ చేయడం కష్టమని దీని అర్థం. ఈరోజు ఆ గ్రామంలో అందరూ లెట్రిన్లు ఉపయోగిస్తారు. బహిరంగంగా ఎవరైనా మల విసర్జన చేస్తే ఐదు వందల రూపాయలు ఫైన్ వేస్తారు. ఆ రకమైన క్రమశిక్షణ దాకా గ్రామం ఎదిగింది. దీని వెనక కఠోరమైన శ్రమ ఉంది. లెట్రిన్లు కట్టడం శ్రమ కాదు, అందులో కూర్చోబెట్టడం శ్రమ అనే విషయం నేను మళ్ళా ఇంకోసారి గుర్తు చేస్తూ ఉన్నాను. ప్రజలకి లెట్రిన్లు ఉపయోగించాలి, నీళ్ళ గుండా రోగాలు రాకుండా ఉండాలి, వేలు వేలు ఖర్చు కాకుండా ఉండాలని కాన్సెప్ట్, భావన.
కలిగించిన తరువాతనే లెట్రిన్లు కట్టించడం సరైంది. కమిషన్ల కోసమో అందులో వచ్చే పర్సంటేజీల కోసమో లెట్రిన్లకు డబ్బులు విడుదల చేయటం అంటే ప్రజాధనం దుర్వినియోగం చేయటమే. అందుకని లెట్రిన్లు అనే విషయాన్ని ఇట్లా సానుకూలమైన పద్ధతిలో ఆ సమస్యను పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ఇంకొక జాగ్రత్త ఉంది, చెప్పులు లేకుండా తిరగకూడదు. చెప్పులు లేకుండా తిరిగితే హుక్కువాహం అనే జబ్బు వస్తుంది. ఇది పొట్టలో ఒక రకమైన పురుగు, డియోడినం అనే ఆంత్రమూలంలో చేరి రక్తాన్ని పీల్చేస్తుంది. అనీమియా, రక్తహీనత అనే జబ్బు దీని గుండా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చెప్పులు లేకుండా తిరగకూడదు. ఇలాంటి కొన్ని జబ్బులు రాకుండా చేసుకునే జాగ్రత్తల్లో మరొకసారి గుర్తు చేసుకునేటట్లయితే మనము ఒకటి, గోళ్ళు కత్తిరించడం, చేతులు కడుక్కోవటం, మూతలు పెట్టడం, లెట్రిన్లు ఉపయోగించటం, ఈ నాలుగు అతి ముఖ్యమైనవి. ఈ ఈగలు అనేవి పెరగకుండా ఉండటానికి మరొక జాగ్రత్త ఉంది. ఎక్కడ పడితే మురికి చేరకుండా చూడాలి. మురికి ఎలా చేరకుండా ఉండాలంటే పెరటి తోట ఆదర్శమైన కార్యక్రమం. ఇంటి పక్కన స్థలం ఉంటే పెరటి తోట పెంచండి, తాజా కూరగాయలు తినొచ్చు. ఇంట్లో ఉన్న మురికి నీళ్ళంతా పెరటి తోట లాగేసుకుంటుంది. కొంత శ్రమ చేస్తాం, శరీరానికి మంచిది. విపరీతం కాయగూరలు పండితే స్నేహితులకి ఇవ్వచ్చు, స్నేహం పెంచుకోవచ్చు. ఇన్ని రకాల ప్రయోజనం పెరటి తోటతో ఉంది. ఈ నీళ్ళగుండా రోగాలు రాకుండా ఉండాలనే ఈ కాన్సెప్ట్లో భాగంగా పెరటి తోటను కూడా జన విజ్ఞాన వేదిక అడ్వాన్స్ చేస్తూ ఉంది. ఇది విద్యార్థుల దశలో ఇవి సులభంగా ఎక్కుతాయి. అందుకని స్కూల్లో ఈ విషయాలు మనం చెప్పడం ద్వారా వాళ్ళ జీవితాలు బాగు చేసుకుంటారు, వాళ్ళ తల్లిదండ్రుల జీవితాల మీద ఇన్ఫ్లుయెన్స్ చూపుతారు. రేపు పొద్దున్న పిల్లలకు పిల్లలు పుడితే పిల్లల మీద కూడా వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ పడుతుంది. మూడు తరాలను బాగు చేయాలి అంటే ఏ మంచి విషయమైనా సరే స్కూల్లో ఉండే పిల్లలతో, కాలేజీలో ఉండే పిల్లలతో మొదలెట్టాలని మేము నమ్ముతున్నాం. దీంట్లో భాగంగానే మంచినీళ్ళ గురించి జాగ్రత్తలు ప్రజలకు మేము చెప్పడం అనే కార్యక్రమం చేస్తున్నాం.